నమస్తే, welcome to NETI DHARANI NEWS. Bro స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు చేతి నైపుణ్యత మెరుగుపరుచుకోవడానికి పుస్తకాలు పంపిణీ చేయడం చాలా అభినందనీయమని డీసీసీబీ చైర్మన్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు తెలిపారు. మంగళవారం పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం శ్రీ సేట్ పేరాజీ లంబాజీ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్న 350 మంది విద్యార్థులకు హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ పెంపొందించేందుకు కాపీరైట్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు హ్యాండ్ రైటింగ్ కాపీ బుక్ అందజేశారు. ఈ సందర్భంగా తుమ్మల రామస్వామి బాబు మాట్లాడుతూ, చేతివ్రాత బాగుంటే మన తలరాత బాగుంటుంది, తద్వారా మంచి భవిష్యత్తుకు పునాది వేసుకోవచ్చని తెలిపారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో ఆయన స్ఫూర్తితో ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు విద్యార్థులకు సహాయ సహకారాలు అందించడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ప్రతి విద్యార్థి పట్టుదలతో చదివి తమ తల్లిదండ్రులకు, చదివిన పాఠశాలకు పేరు తీసుకురావాలని తెలిపారు. కార్యక్రమంలో పాడా పీడి శ్రీనివాస్, జగ్గంపేట నియోజకవర్గం జనసేన party incharge Tummalapalli Ramesh, ZP vice chairman Burra Anubabu, Basa Chittibabu, Balireddy Gangababu, Mamidala Suribabu, Mogali Raja, Talari Srinu, bros యాజమాన్యం శ్రీధర్, ఆనంద్, పార్ల రాజా, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వెళ్ళిపోరు, ఎలా కింద వచ్చి.
వచ్చేయండి అలా వరుసగా పంపించండి.
అందరికీ నమస్కారం. ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు జడ్పీ హై స్కూల్ వద్ద పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని భారత రంగ ఆర్గనైజేషన్ వెల్ఫేర్ సొసైటీ వారు గొల్లప్రోలు స్కూల్లోనే కాకుండా పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూళ్ళల్లో 3వ తరగతి నుండి 9వ తరగతి వరకు చదువుకునేటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా చేతివ్రాత బాగుండాలి, విద్యార్థులకు తద్వారా మంచి మార్కులు సంపాదించుకోవాలి. ఈ నియోజకవర్గంలో, పిఠాపురం నియోజకవర్గంలో చదువుకునే ప్రతి విద్యార్థి భవిష్యత్తు ఉన్నతమైన స్థానంలో ఉండాలి. తద్వారా పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు రావాలని పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఏదైతే ఈ భారత రంగ ఆర్గనైజేషన్ అనేటువంటి స్వచ్ఛంద సంస్థ ఉందో వీరు ఈ సంవత్సరం 9,000 బుక్స్ పంచిపెట్టడమే కాకుండా వారికి బాల్ పెన్ను, పెన్సిల్, ఎరైజరు అన్నీ కూడా సమకూర్చినందుకు పవన్ కళ్యాణ్ గారి తరపున కూడా ఈరోజు ఆర్గనైజేషన్కి వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా గత సంవత్సరంలో ఇదే పిఠాపురం నియోజకవర్గంలో 5,000 మంది విద్యార్థి విద్యార్థులకి ఈ భారత రంగ ఆర్గనైజేషన్ వారు ఈ చేతురాత బుక్స్ పంచిపెట్టడం, తద్వారా పిల్లల్లో చేతురాతలో మార్పు కనపడింది. దానికోసమే ఈ సంవత్సరం కూడా మరి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళలో కూడా 9,000 బుక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదేమైనా పిఠాపురం నియోజకవర్గంలో నివసించే ప్రజలే కాకుండా ఏదైతే స్కూళ్ళల్లో చదువుకున్నటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా బంగారు భవిష్యత్తు ఉంటుందనేటువంటిది నమ్ముతా ఉన్నా. దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో శాసనసభకి ఎన్ని కవిన రోజు నుంచి అందరూ చూపు పిఠాపురం నియోజకవర్గం అయిపోయింది. ఏం సహాయం చేద్దారన్నా పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురం నియోజకవర్గం వైపు చూసి ఇక్కడే సహాయ సహకార కార్యక్రమాలు చేస్తున్నందుకు వారందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
సభ్యులు, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారి వారి ఆదేశాలతో మరి వారి స్ఫూర్తితోటి మనకి ఈ భారత రంగ ఆర్గనైజేషన్ మాకు చారిటబుల్ ట్రస్ట్ అనే వాళ్ళు మరి మనకి పిఠాపురం కాన్స్టిట్యున్సీలో అన్ని స్కూల్స్ లో కూడా, అన్ని హై స్కూల్స్ లో 7th నుంచి 9th వరకు కూడా హ్యాండ్ రైటింగ్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మనకి బుక్స్ అనేది 9,000 బుక్స్ ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనందరం కూడా మన కాన్స్టిట్యున్సీలో పిల్లలందరూ కూడా ఉపయోగించుకొని వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకొని రేపు ఎక్కువ మార్కులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలాంటి స్కిల్ ని వీళ్ళు ఐడెంటిఫై చేసి మనకి మన కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఈ బుక్స్ ఈ రోజు సప్లై చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి పెన్సిల్, ఒక ఎరేజర్, షార్ప్నర్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరి వారికి ఈ సందర్భంగా మన కాన్స్టిట్యున్సీలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేపట్టాలని మరీ మరీ కోరుకుంటూ మరి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఈ బ్రౌస్ సంస్థ వారు మన దాని అధ్యక్షులు శ్రీధర్ గారు, ఆనంద్ గారు వాళ్ళు ఆధ్వర్యంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తితో తీసుకుని హ్యాండ్ రైటింగ్ బుక్స్ సుమారు ఈరోజు 9,000 పుస్తకాలు ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ ఇయర్ కూడా ఒక 5,000 6,000 పుస్తకాలు ఇవ్వడం జరిగింది. పిల్లల్ని ఉద్దేశించుకుని వాళ్ళు ఒక స్కిల్ డెవలప్మెంట్ గురించి వీళ్ళు ఈ సంస్థ చేసి మంచి కార్యక్రమాలకి మేమందరం కూడా వాళ్ళని మనస్ఫూర్తిగా గౌరవిస్తూ, పిఠాపురం నియోజకవర్గంలోనే కాకుండా మాలాంటి పక్క నియోజకవర్గాలు కూడా వచ్చి ఈయన చెయ్యాలని చెప్పి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈ జిల్లా వచ్చారంటే ఈ జిల్లా వాసులందరికీ కూడా మంచి జరగాలి కాబట్టి పక్క నియోజకవర్గం కూడా వచ్చి శ్రీధర్ గారు వాళ్ళు కూడా జగ్గంపేట నియోజకవర్గం అవి కూడా పుస్తకాలు అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా ఆయన కోరుకుంటూ ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు గ్రామంలో జడ్పీ బాయ్స్ స్కూల్లో మన బ్రౌజ్ వారి సంస్థ ఆధ్వర్యంలో మా మిత్రులు శ్రీధర్ గారు, ఆనంద్ గారు, అలాగే నాయకులు అందరూ ఆధ్వర్యంలో సుమారు 9,000 హ్యాండ్ రైటింగ్ బుక్స్ పిల్లల హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక పెన్సిల్, ఒక బాల్ పాయింట్ పెన్, ఎరేజర్ ఇవన్నీ కూడా మన నియోజకవర్గం అన్ని స్కూల్స్ లోని కూడా ఈ బుక్స్ పంచిపెట్టడం జరిగింది. విద్యార్థులు ఈ ఆపర్చునిటీని వినియోగించుకుని పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఏ కార్యక్రమం అయితే ప్రతి ఏడాది మన శ్రీధర్ గారు ఆ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో జరుగుతుందో ఇవన్నీ సద్వినియోగం చేసుకుని పిల్లల భవిష్యత్తు కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారు. నాకు తెలిసి శ్రీధర్ గారు ఎప్పటి నుంచో ఆయనతో మాకు మంచి మిత్రత్వం ఉంది. ఇప్పటి వరకు 9,000 పుస్తకాలు క్రిందటి ఏడాది అయితే 5,000 మందికి ఇవ్వటం, ప్రతి ఏడాది కూడా ఇలా సంఖ్యను పెంచుకుంటూ అందరికీ అందుబాటులోకి తెస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి పిఠాపురం నియోజకవర్గాన్ని వారు ఎంచుకోవడం అన్నది మా అందరికీ ఆనందదాయకం. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పిఠాపురం పరిగెడుతుంది. ఇప్పుడే మండల మీటింగ్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మా పిఠాపురం మండలంలోనే రోడ్లకి 34 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అలాగే గొల్లప్రోలు మండలంలో కూడా 30 కోట్ల పైనే వాళ్ళు మండల మీటింగ్ లో తెలుస్తుంది. 30 కోట్ల పైనే రోడ్లు భవిష్యత్తులో పిఠాపురం నియోజకవర్గంలో ఏ రోడ్డు నుంచి, ఏ మూల నుంచి, ఏ గ్రామం నుంచి మన పట్టణానికి రావాలంటే ఆ రోడ్లు అన్ని హైవే రోడ్లు కల్పించేలాగా ఉంటాయని పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మన పిఠాపురం భవిష్యత్తు మరింత ముందుకెళ్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.